ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో తిరుప్పావై గుణానుభవ కార్యక్రమంలోని పెరుమాళ్ళ యొక్క మరియు ఆళ్వార్ల యొక్క అనుసంధించినటువంటి గ్రంథాలు, గ్రంథ మహత్యాన్నంతటినీ మనం రోజు తెలుసుకుంటున్నాం. అలా ఇప్పటి వరకు మనము పన్నెండు రోజులు పూర్తి చేసుకొని ఈరోజు పదమూడవ రోజుకి అడుగుపెట్టాం. ఈరోజు పాసురంలోని మన ఆండాళ్ తల్లి ఎనిమిదవ గోపికను లేపుతున్నారు. ఇప్పటి వరకు ఏడుగురు గోపికలు పూర్తి చేసుకొని ఈరోజు ఎనిమిదవ గోపికను లేపుతున్నారు. అయితే ఈరోజు పాసురం యొక్క మహత్యం ఏమిటంటే, ఈరోజు పాసురంలోని లేపుతున్న గోపికకు మంచి అందమైన కనులు కలిగినదాయంట. ఏమిటంటే అందమైన కనులు కలిగితే ఏమిటి గొప్పతనము? చూడండి, అందమైన కనులు కలిగిన వారు ఎప్పుడు ఎలా ఎవరు అయి ఉంటారో అని తెలుసా? జ్ఞానవంతులై ఉంటారంట. అది శాస్త్రనానుడి. ఎవరికైతే కనులు అందంగా కలిగి ఉంటాయో వారు జ్ఞానవంతులు. కళ్ళు జ్ఞానానికి నమ్మకానికి ప్రతీకగా నిలిచాయంట. మన యొక్క దేహంలోని కళ్ళు అనేవి జ్ఞానానికి గుర్తుగా ఉన్నాయి. నమ్మకమున రెండు నయనంబు లేకున్నా చూడలేరు జనులు వీడలేరు అని అన్నారు. నమ్మకము జ్ఞానము అనేవి రెండు కళ్ళు లాంటివంట. జ్ఞానం లేకపోతే ఎలా అయితే మానవుడు లోకాల్లో ఉన్న అన్నిటినీ పరిగణలోకి తీసుకోలేడో, నమ్మకం అనేది లేకపోతే మానవుడు ఎలా అయితే లోకంలో దేనిని దా దాన్ని అనుసరించలేడో, అలా కళ్ళు అటువంటివంట. కాబట్టి కళ్ళు జ్ఞానానికి ప్రతీక. అలా ఈవిడ ఈరోజు పాసురం ఉన్న ఆవిడ మంచి జ్ఞానము కలిగినదాయి అని మనం తెలుసుకోవచ్చు ఈరోజు పాసురంలో. అయితే ఈరోజు పాసురాన్ని ఒకసారి అనుసంధానం చేసుకుందాం. புள்ளின்வாய் கீண்டானை பொல்லா அரக்கனை கிள்ளி களைந்தானை கீர்த்திமை பாடிப்போர் பிள்ளைகள் எல்லாரும் பாவை களம் புக்கார் வெள்ளி எழிந்து வியாயி முரங்கித்து புள்ளும் சிலம்பினகான் போதரி கணினான் கள்ள களைந்து குடைந்து நீராடாடே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்றாளாள் கள்ளம் தவிர்ந்து கலர்ந்தேலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఏమండి, ఈరోజు గొప్పగా, చాలా అంటే గొప్పగా. అయితే ఈరోజు నిన్న మనం ఎవరిని కీర్తించుకున్నాం? నిన్న ఏ భ ఏ భగవంతుని కీర్తించుకున్నాం?
ఎవరిని? శ్రీరాముణ్ణి కీర్తించాం నిన్నటి పాసురంలో. ఇప్పుడు వరకు అన్ని పాసురాల్లో అంటే పదకొండు పాసురాల్లోని కృష్ణ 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 అన్న వెంటనే నిన్న పాసురంలోనేమో కృష్ణుణ్ణి విడిచిపెట్టేసి రాముణ్ణి పట్టుకున్నారు నిన్న పాసురంలో గోపికలు. ఇంకా గోపికల మధ్య పోట్లాటలు మొదలయ్యాయి. ఏమిటి, మీరు కృష్ణుడు ఉన్న యుగంలో అందరూ ఉండి కృష్ణుడితో ఉన్న సమయంలోని కృష్ణుడు ఉన్నటువంటి ఊర్లో మనందరం జీవిస్తూ ఉంటే మీరందరూ రాముణ్ణి కీర్తిస్తారా అని ఫైట్, ఇద్దరి మధ్య వార్ మొదలైందండి. ఎందుకంటే ఒకే నాయకుడు ఉన్నాడు అనుకోండి ఏ గోలా ఉండదు, పక్షపాతంగా ఎదురుగా ఇంకో నాయకుడు ఉన్నాడు అనుకోండి తప్పకుండా ఇంకో గ్రూప్ ఏర్పడుతుంది. అయితే ఇప్పటి వరకు గోపికలు కృష్ణ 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 అని నామస్మరణ చేసేవాళ్ళు అయ్యే కాస్త ఇప్పుడు రెండు వర్గాలుగా విడిచిపోయారు. ఏమిటి, ఒకరు రాముణ్ణి కీర్తించేవాళ్ళు, ఇంకోడిని కృష్ణుని కీర్తించేవారు. ఇద్దరు ఇంకా పోట్లాడుకుంటున్నారు. అదేమిటి, మీరు రాముని నామాన్నే కీర్తిస్తాము, ఇంకా కృష్ణుడి నామం వద్దు. కృష్ణుడు నిన్న చెప్పుకున్నాను, నిన్నంతా అన్ని మాయలవాడు, అన్ని అబద్ధాలు చెప్పేవాడు, అంతా ఇంకా ఒకటి కాదు అన్ని అల్లరి పనులు చేసేవాడు కృష్ణుడు, కాబట్టి ఆయన నామాన్ని తలవద్దు అని ఒకరు. కొన్ని మంది అంటారు ఈ మరి రాముడు ఎంత గొప్పవాడు, రాముడిలో అన్ని నిన్న చెప్పుకున్నాం. ఆ కోన్వస్విన్ సామ్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతవ్రశ్చ సత్యవాక్యో దృఢవ్రతు అనుకుంటూ పదహారు లక్షణాలను రామచంద్రుడు అన్నారు. ఎందుకు చంద్రుడు అన్నారు? చంద్రుడు ఎంత స్వచ్ఛంగా ఉంటాడో, ఎంత అందమైనటువంటి కాంతిని ప్రకాశిస్తూ ఉంటాడో, చంద్రుడు కూడా పదహారు ఉత్తమ గుణాలు ఉన్నాయంట. కాబట్టి అటువంటి పదహారు ఉత్తమ గుణాలను కూడా కలిగిన వాడు మన రామచంద్రుడు కాబట్టి, రాములు వారు కాబట్టి రామచంద్రుడు అని అన్నారు మనకి శాస్త్రాల్లోని వాల్మీకి గారు వారందరూ. కాబట్టి అటువంటి రాముడి వర్గం కృష్ణుడి వర్గం ఇద్దరు కొట్లాడుకుంటున్నారు. ఈ రోజు పాసురంలో ఎవరిని తలవాలి, ఎవరిని తలవాలి, ఎవరిని తలవాలి అని కొట్లాడుకుంటుంటే ఒక పెద్ద ఆవిడ వచ్చిందంట. మంచిగా మరి ఇలాంటి వాటన్నిటిని ఊరి పెద్దలే కదా, మొత్తం ఏమైనా సమస్యలు వస్తే మొత్తం అంతటిని చేకూర్చాలి మొత్తం అంతటిని. కాబట్టి ఒక పెద్ద వచ్చింది. ఈ పెద్ద ఆమె ఏమంటుందంట, అమ్మా నేను ఓనాడు యశోదమ్మ ఇంటికి వెళ్ళాను. యశోదమ్మ మన పిల్లల్ని అందరినీ పడుకోబెడుతున్న సమయంలో, తినబెడుతున్న సమయంలో ఏం చేస్తాం, మంచిగా కథలు చెప్పుకుని తినిపిస్తూ ఉంటారు. అయితే అమ్మా నేను ఓనాడు యశోదమ్మ ఇంటికి వెళ్ళానమ్మా. యశోదమ్మ ఇంటికి వెళ్తే ఆ యశోదమ్మ ఏం చేస్తుందో తెలుసా నీకు? భగవంతుని కథ చెప్తుంది. మరి అప్పట్లో కథలు అంటే ఇప్పుడులాగా ఈ అనేక అనేక బాహుబలి కథలు, ఏడు చేపల కథలు అంటే ఏమి లేవు కదా. అప్పుడు కథలు అంటే ఏమిటి, ఇతపూర్వం జరిగినటువంటి గొప్ప విషయాలంతటినీ చెప్పుకునేవారు కదా. అలా మరి ద్వాపరయుగం ఇతపూర్వం ఏమున్నది, త్రేతాయుగం. త్రేతాయుగంలో అంటే రాముడిని మించిన కథ ఇంకేమున్నది. అయితే ఈ యొక్క యశోదమ్మ చెప్తుందంట, కృష్ణుడికి పడుకోబెట్టు ఉయ్యల్లో వేస్తూ పడుకోబెడుతూ చెప్తుందంట. ఏమని, మంచిగా ఇదంతా భాగవతంలో సన్నివేశం. అయితే ఏమని చెప్తుందంట, అమ్మా ఒక రోజున లంక అనే నగరం ఉన్నది. కృష్ణుడు అంటున్నాడు. అయితే ఆ లంకలోనేమో రావణాసురుడు అనేవాడు ఉన్నాడు అంటున్నాడు. అయితే ఆ రావణాసురుడు ఏమో సీత అనే ఒక గొప్ప ఆవిడ్ని అపహరించుకుపోయాడు అన్నాడట. అయితే అపహరిస్తున్న సమయంలోని రాముడు ఆ లంకకు పైన వెళ్ళాడు. అప్పుడు వెంటనే కృష్ణుడు ఏమన్నాడు, ఏది నా బాణము, ఏది నా విల్లు, రండి రా నేను వెళ్దాం అంటూ అన్నాడంట. అంటే అక్కడ కృష్ణ పరమాత్మను చూసి వెంటనే యశోదమ్మ భయపడిందంట. ఇదేమిటి బాణం అడుగుతున్నాడు ఏమిటి, విల్లు అడుగుతున్నాడు ఏమిటి? వెంటనే ఆవిడ అన్నదంట, పెద్ద ఏమన్నదంట, అమ్మా కృష్ణుడు ఎవరో కాదమ్మా, అయ్యా కృష్ణుడు వేరు, రాముడు వేరు, రంగడు వేరు, నారాయణుడు వేరు కాదు, అందరూ ఒకే అంశగా శ్రీమన్నారాయణ అంశగా ఉద్భవించిన విభవ స్వరూపాలు వీరందరూ. కాబట్టి నీ కృష్ణుడు సాక్షాత్తు ఇతపూర్వంలో ఉన్నటువంటి రాముడు, నీ రాముడు ఎవరో కాదు ఇతపూర్వం సాక్షాత్తు శ్రీరంగడు, రంగడు ఎవరో కాదయ్యా సాక్షాత్తు నారాయణ. అందరూ ఏకం తద్విప్రా బహుదా వేయంతి, అందరూ ఒకే బహురూపంలో కలిగినటువంటి ఒకే ఒక రూపము, అందరూ ఒకరేనమ్మా అని చెప్పారంట. వెంటనే ఇప్పుడు ఆవిడ అంటుందమ్మా, అలా జరిగిన వెంటనే రాముడు నామాన్ని చెప్పిన వెంటనే ఇగో లంకకి వెళ్ళాలి, రాముడు వెళ్తున్నాడు సంహరించడానికంటే ఏది బాణము ఏది నా విల్లు అని చెప్పుకుంటూ వచ్చాడమ్మా కృష్ణ పరమాత్మ. కాబట్టి కృష్ణుడు రాముడు వేరా, అలా వేరేం లేదు. అయితే వీళ్ళిద్దరూ సర్దుకున్నారంట, పోన్లే కృష్ణుడు వేరు రాముడు వేరు కాదన్నారు, ఇంకా మనం సంతృప్తి చెందాం. అయితే ఏం చేద్దాం అయ్యా, ఒకరి నామాన్ని తలవడం ఎందుకు, ఇద్దరి నామాన్ని తలిస్తే ఏమైపోతుంది దండి. ఇద్దరు ఒక బ్యాచ్ అంతా కృష్ణుడి నామాన్ని తలవడానికి ప్రారంభం చేశారు ఒకరు, మళ్ళీ అక్కడ కూడా ఒక యుద్ధం ప్రారంభమైంది. ఎవరి నామాన్ని మొదట మనం చెప్పాలి మరి, అంతే కదా. ఒకరు మందట రాముడు ముందుగా ఉన్నాడు కాబట్టి ఈరోజు రామనామంతోనే మొదలు పెడదాం. కొంతమంది అంట అదేమిటండి కృష్ణుడు కథ పరమావధిగా మనం ఈ పావయ వ్రతాన్ని చేస్తున్నాం కృష్ణుడి నామాన్ని. అందరూ మరలా ఈ పెద్ద ఉన్నది, అమ్మా కృష్ణుడి యొక్క సాంగత్యంలోనే ఉన్నాం, అంటే కృష్ణ పరమాత్మ నివసిస్తున్నటువంటి స్థలంలో ఉన్నాం కాబట్టి కృష్ణనామంతోనే ప్రారంభం చేద్దాం అన్నారంట. అందుకేమన్నారంట, పుల్లిన్వాకిండాని పొల్లా అరక్కని. అమ్మా ఈ లోపల ఉన్నటువంటి గోపికను లేపుతూ కృష్ణ పరమాత్మ యొక్క గొప్పతనాన్ని వారి పాటను పాడుతున్నారు. పుల్లిన్వాయి కిండాని ఒకానొక సమయంలోనంట రాక్షసులు, ఇప్పుడు సంహారాల గురించి చెప్తున్నారు. అంటే మా స్వామి ఇంత గొప్పవాడు, మా స్వామి ఇంత గొప్పవాడు అనుకుంటూ చెప్పుకోవాలి కదా, మరి అదే కదా చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ స్వామి ఎంత గొప్పవాడు అంటే కృష్ణ పరమాత్మ పుల్లిన్వాయి కిండానే. ఆయన ఒకరోజు బకాసురుడు అనే ఒక రాక్షసుడు వచ్చాడంట. ఆ బకాసురుడు అంటే ఏంటమ్మా, కొంగ.
కొంగ రూపంలో వచ్చాడంట బకాసురుడు. బకాసురుడు ఏం చేశాడంట, మంచిగా నోరు ఆ అనుకుంటూ రేపల్లెవాడలోని వెళ్ళి కూర్చున్నాడంట. వెంటనే కూర్చుని ఉన్న సమయంలో వెంటనే ఈ కొంగ ఏం చేసిందంట, మంచిగా ఆ సరస్సులోని ఆ కొలంలోని కొంగ జపం చేసుకుంటూ ఆ అని తెరిచిన వెంటనే ఈ యొక్క పిల్లలు ఏ పిల్లల యొక్క స్వభావం ఏమిటండి, ఏదైతే బాగా పెద్దగా కనబడుతూ ఉంటుందో అందులోకి వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు. అంత కన్నాలు కనబడితే చాలు అందులో చేయి పెడదామా అనుకుంటూ ఉంటారు. కాబట్టి అలాగా ఈ రేపల్లెవాడలో వీళ్ళందరూ ఏం చేశారంట, బకాసురుడి యొక్క నోటి నుండి మంచి గుహలా ఉన్నది, ఇంత అద్భుతంగా ఉంది, మనం ఇందులోకి వెళ్ళి ఆడుకుందాం, ఈరోజు ఈ గుహను చూసుకుందాం, ఈ గుహలోని వెళ్ళి ఆడుకోవాలని ఏం చేశారంట, కృష్ణుడు కృష్ణ పరివారం అంతా బకాసురుడి యొక్క నోట్లోకి వెళ్ళిపోయారంట. వెంటనే ఈ నోట్లోకి అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తాడు ఈయన, కృష్ణ కంస సైన్యంలోని కంసం యొక్క రాక్షసుల యొక్క సైన్యంలోని ఒకడు ఈ బకాసురుడు అనేటువంటి వాడు. ఈయన ఇక్కడికి కొంగ రూపంలో వచ్చాడు. ఈయన ఏం చేశాడు, మంచిగా కృష్ణుని ఇదే పని మంచిగా నోట్లోని మనం పట్టుకొని వెళ్ళి మన యొక్క జఠరంలోని మంచిగా దాన్ని ఆయన మంచిగా ఆయన రూపాన్ని మార్చేసి మంచిగా జఠరంలో ఆహారంలా మనం స్వీకరిద్దాం అనుకున్నాడు. ఈయనకి ఈయన సర్వాంతర్యామి గొప్పవాడు, ఈయన కన్నా గొప్పవాడు ఇంకెవరు ఉన్నారు అసలు? ఆయన కూడా ఆ బకాసురుని కూడా సృష్టించింది ఈయన రూపమే కదా, ఈయన అంశమే కదా. కాబట్టి అటువంటి ఈయన ఏం చేశాడంట, లోపల నుంచి వెళ్ళి బయటికి నోటి నుంచి లోపలికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత తెలిసింది లోపలంతా ఇదొక మంత్రంగా ఈ కంసుని యొక్క సైన్యం నుంచి వచ్చిన వాడు ఈ రాక్షసుని వీడిని సంహరించాలి. ఏం చేశాడంట, ఆ నోటి యొక్క కొంగకు ముందు భాగం ఎలా ఉంటుంది, ఇలా సూదిగా ఉంటుంది. కొంగ దాంట్లో నుంచి చేపలనంతటిని తీసుకుంటుంది. కాబట్టి ఏం చేశాడంట, ఈ కొంగని ఇలా పైకి ఎత్తి రెండు చేతులతోని ఆ నోరుని ఇలా పైకెత్తి కొంగను నోటితోని మొత్తం చీల్చి చంపేశాడంట. కాబట్టి అంత గొప్పగా సంహరించాడు కదా బకాసురుడు, కొంగ రూపంలో వచ్చినటువంటి బకాసురుడు అనే రాక్షసుని. కాబట్టి మనం ఇందాక చెప్పుకున్నాం మనం వైష్ణవ లక్షణాలని. వైష్ణవ లక్షణాలు మొదటన మనం ఇంకో రాక్షసుడు కృష్ణుడు సంహరించాడు గుర్రపు రూపంలో వచ్చినటువంటి రాక్షసుని. కాబట్టి గుర్రం యొక్క లక్షణంతో వైష్ణవ లక్షణాన్ని ఇంత ముందు పోల్చాను. తర్వాత చెప్పాను మరలా చాలా అనేక అనేక లక్షణాలు ఉన్నాయి, తదనుగుణంగా పాసురం వచ్చిన సమయంలో చెప్తానని. ఈరోజు కొంగ వచ్చింది కాబట్టి కొంగ రూపంలో ఉన్నటువంటి వైష్ణవ లక్షణం ఏమిటి, మనకి మొత్తం మూడింటితో పోల్చారు. గుర్రము, కొంగ, కోడితోని వైష్ణవ లక్షణాలు పోల్చారు. ఇదేమిటండి విచిత్రమైన జంతువులు, కొంగతోని కోడితోని గుర్రంతోని, ఇదేమిటండి మీకు ఎవరికి అసలు వైష్ణవులు అందరికీ అసలు ఏం మరో పని లేదేమిటండి, అన్ని పశువులతోనే రోజు మొన్నేమో పక్షులు అన్నారు, మొన్నేమో భారద్వాజ పక్షులు అన్నారు, ఇంకో రోజు ఏమో గుర్రం అంటున్నారు. ఇలా మీకు అంటే వాటిలో కూడా ప్రకృతిని ప్రేమించడం ఎలా అని చెప్పింది మన వైష్ణవ తత్వం. మనకి ప్రకృతి వేరు, పరమాత్మ వేరు, జీవాత్మ వేరు కాదు అని చెప్పింది వైష్ణవ తత్వం. కాబట్టి ఈ యొక్క కొంగ ఎలా ఏం చేస్తుందంట, కొంగ నిజంగా చెప్పాలంటే ఆహారం కోసం కొలంలో దిగుతుంది. దిగి ఏం చేస్తుందంట, మొత్తం అందరినీ చూసి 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 మంచిగా చేప వస్తుందనే సమయానికి చేపని పట్టుకొని ఇక విడవకుండా నోట్లోనే తీసేసుకుంటుంది. అలా వైష్ణవుడు ఎలా ఉండాలంట? కొంగవలే ఉండాలంట. ఎప్పుడు భగవంతుని పాదాన్ని ఒక్కసారి పట్టుకున్న తర్వాత ఇంకా విడిచిపెట్టనే కూడదు. కొంగలాగా ఎలా అయితే ఆహారం కోసం వేచి ఉండి వేచి ఉండి ఒక్కసారి ఆహారం దొరికిన తర్వాత ఇంకా నోటి నుంచి బయటికి విడిచిపెట్టకుండా పూర్తిగా దాని ఫలాన్నంతటిని చేపనంతటిని ఒకేసారి మింగేస్తుంది. కట్ చేసుకొని కట్ చేసుకొని తినదు కొంగ, పూర్తిగా నోట్లో మింగేస్తుంది. అలా వైష్ణవుడు అనేవాడు ఎలా ఉండాలి? భగవంతుడు వచ్చేంత వరకు, భగవంతుడు యొక్క అనుగ్రహం పొందేంత వరకు ఉండి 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 ఒక్కసారి భగవత్ అనుగ్రహం కలిగింది అంటే కొంగలా ఏం చేయాలి? ఇంకా స్వామి పాదాలు పట్టుకొని మరి విడిచిపెట్టకూడదు. పూర్తిగా స్వామి సాంగత్యం అనుభవించేంత వరకు మనం వెళ్తూ ఉండాలంట. అందుకే వైష్ణవ లక్షణం కొంగతో సమానం అన్నారు. అలా బకాసురుడనే రాక్షసుడు ఉన్నాడు కదా, ఆయన ఏం చేశాడు? రెండు చేతులతోని కృష్ణ పరమాత్మ నోటినంతటినీ పైకి ఎత్తి చీల్చవేసి లోపల ఉన్నటువంటి రేపల్లెవాడలో ఉన్నటువంటి కృష్ణ పరమాత్మ స్నేహితులందరినీ, గోపబాలుగులందరినీ బయటికి తెచ్చాడు. అటువంటి స్వామి మా గొప్పవాడు అని ఓ బ్యాచ్ కీర్తిస్తుంది కృష్ణ పరమాత్మని ప్రేమించే వాళ్ళందరూ. ఇంకొకరు ఆయన అన్నారు, మీ స్వామి ఏం చేశాడు? తన మొత్తం అంత పరాక్రమాంతటిని విడిచిపెట్టి మొత్తం తన శక్తిని ఉపయోగించాడు. మా స్వామి ఏ శక్తి ఉపయోగించుకోవాలి? ఏం చేశాడు మా స్వామి? కిల్లిక్కడైందాని కితిమై పాడిపో. మా స్వామి ఏం చేశాడు తెలుసా? రావణుణ్ణి గిల్లి చంపేశాడమ్మా అన్నాడు. నిజం చెప్పాలంటే రావణుని గిల్లి ఏం చెప్పలేదు. నిజం చెప్పాలంటే రామ రావణ యుద్ధం అంటే గొప్పతనం చెప్పుకోవాలి కదా అని వీళ్ళు మా రామ మా స్వామి మా రాముడు మంచిగా గిల్లి చంపేశాడు అన్నారు. కానీ నిజంగా రామ రావణ యుద్ధంలాగా మరి ఏ యుద్ధము నిజంగా చెప్పాలంటే మనకి ప్రపంచ యుద్ధాలు వచ్చాయి. మొదటి ప్రపంచ యుద్ధం, రెండో ప్రపంచ యుద్ధం. ఈ ప్రపంచ యుద్ధాలలో వర్ణించారు ఇంత నష్టం, ఇంత నష్టం, ఇంత సైన్యం చనిపోయింది, ఇంత కరువు కాటకాలు వచ్చాయని. నిజం చెప్పాలంటే వీటికన్నా గొప్ప యుద్ధం రామరావణ యుద్ధం. నిజంగా ఎంత కిష్కింద సైన్యం అంతా వచ్చింది, రావణ సైన్యం అంతా వచ్చింది. అందులోని సంఖ్యను వర్ణించలేం, ఎంత సైన్యం వచ్చింది, అంత గొప్ప సైన్యం వచ్చిందంట. నిజంగా చెప్పాలంటే రావణుడు రాముడు అనుకుంటే ఎంతసేపు అమ్మ రావణాసురుని సంహరించడం. నిజం చెప్పాలంటే మారీచుణ్ణి, సుబాహుని, తర్వాత అందరినీ ఎలా సంహరించాడు? జస్ట్ ఒక బాణంతో ఒక చూపుతోని సంహరించాడు రాముడు. అయితే నిజం చెప్పాలంటే వాల్మీకి రామాయణంలో వస్తుంది ఏమని, మొదటి రోజే రావణాసురుడు తన మొత్తం అంతటిని కోల్పోయాడంట. తన కిరీటం కిందకు పడిపోయింది, తన యొక్క ఆ తన యొక్క యుద్ధంలోని రథం ఏమో మొత్తం అంతా కూలిపోయిందంట, మొత్తం ఆయుధాలన్నీ పోయాయంట. అలా పడిపోతే రాముడే రోజు ఇచ్చాడంట మారుతాడని ఆయన కోసం. ఇగో ఈ రోజు సూర్యాస్తమైందని మరి నేను ఇంకా నేను చెయ్యను యుద్ధం, నువ్వు వెళ్ళిపో అన్నాడంట. ఇంకో రోజు ఏం చేశాడంట, ఆయుధం లేని వాడితో నేను నేను యుద్ధం చేయను, నువ్వు వెళ్ళిపో. ఇంకో రోజు ఏమన్నాడంట, భూమి మీద నిల్చున్న వాడితో నేను యుద్ధం చేయను, రథం మీద ఉన్న వాడితో నేను యుద్ధం చేస్తాను, వెళ్ళిపో అని అనేక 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 రోజులు చేసి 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 ఇంకా మరి ఎప్పటికీ వినలేక ఆదిత్య హృదయం జరిగిన తర్వాత, ఆదిత్య హృదయం అని ఆ వాల్మీకి రామాయణంలో అంతర్గతంగా వచ్చింది. ఇంకా ఆదిత్య హృదయం అనేది జరిగిన తర్వాత ఇంక ఎప్పటికీ వినడే ఈ మానవుడు, వీడు ఈ రాక్షసుడు కాబట్టి సంహరిద్దామని ఏం చేశాడంట, నిజంగా అనుకుంటే ఒకే ఒక బాణంతో రావణుడు రావణ సైన్యానంతటిని, ఎందుకంటే సహస్ర బా మనం చెప్పుకున్నాం పంచాయుధ స్తోత్రంలో, స్వామి ఒక బాణం వేస్తేనంట అది వెయ్యి బాణాలుగా కూడి పడతాయంట. కాబట్టి అంత బాణపు వర్షాలు చేయగలిచిన వాడు మన మన యొక్క స్వామి. కాబట్టి రాముడు అనుకుంటే ఇంత నిమిషంలోనే అందరినీ సంహరించేస్తారు. కానీ రాముడికి ఒక గుణపాఠం చెప్పుదామని యుద్ధం చేశాడు రాముడు రాముడు రావణుడితో. కాబట్టి అలాంటి స్వామి మా రాముడు ఎంత గొప్పవాడు, మంచిగా రావణాసురుడిని గిల్లి సంహరించాడు. మా కిల్లి కళైందా అని గిల్లి సంహరించాడు చూడండి. అటువంటి రాముని యొక్క కీర్తిమై పాడిపో. అటువంటి వీరేమో కృష్ణుణ్ణి కీర్తిద్దామని వీరేమంటున్నారు, అటువంటి రావణాసురుణ్ణి సంహరించేటటువంటి ఆ యొక్క శ్రీరామచంద్రుని యొక్క దివ్య నామాన్ని వారి కీర్తిని పాడిపోయి పాడుదామమ్మా అన్నారంట. వెంటనే లోపల గోపిక అంటుందంట, మాట్లాడుతుంది ఏమని, అమ్మా మీ పిల్లలందరూ చెప్పకండి మీరందరం వచ్చామని, పిల్లైగలెల్లారు పావై కలంపుక్కార్. అమ్మా పిల్లైగలెల్లారు, పిల్లలందరూ నోము నోచుకుందాము అని సంసిద్ధంగా దృఢవ్రతంగా అనుకున్న మా పిల్లలమందరం ఏం చేశాము, పిల్లైగలు ఎల్లారు, ఎల్లారు అంటే అందరూని, పిల్లైగల్ పిల్లలు అందరూ పావై కలంపుక్కార్. అమ్మా ఈ నోముకి తిరుపావై అని చెప్పాము, పావై నోము అనే నోముని పాడుదామని అప్పుడే మనం ఏం చేసాం, కాలక్షేప మంటపానికి వచ్చేసాం. ఒకప్పుడు రోజుల్లోని ఏదైనా భగవంతుడు గొప్పతనాన్ని చెప్పుకోవాలంటే ఒక మండపం ఎంచుకునేవారు. మా సింహాచల క్షేత్రంలో కూడా ఉన్న సింహాచల క్షేత్రంలోనేమో మంచిగా భగవద్ రామానుజుల హంసమూల అనే మూలలోనేమో కాలక్షేపాలు చేశారు. మంచిగా తిరుమల క్షేత్రంలోని స్వామి శ్రీరంగనాథ మండపం, రంగనాయక మండపంలోనేమో కాలక్షేపాలు చెప్పారు. ఇలా కాలక్షేపానికి ఓ మండపం ఎంచుకునేవారు. మనకి శ్రీరంగ క్షేత్రంలో కూడా ఉంది వెయ్యి కాల మండపం, వెయ్యి స్తంభాలతో, అక్కడ కాలక్షేపాలు చెప్పారు రామానుజాచార్యులు. అలా
తిరుపతి.
తిరుపతిలో రంగనాయక మండపం, రంగనాయక మండపంలోని కాలక్షేపాలు చేశారు. ఇలా కాలక్షేపాలు చేస్తున్న సమయంలోనే ఒక మండపం అయితే ఏమన్నారంట, పిల్లైగలెల్లారు పావై కళం పుక్కారు. అమ్మా ఈ పిల్లలమైనటువంటి మేమందరం ఏం చేసాము, పావైను నోచుకోవడం కోసం, కాలక్షేపాన్ని అనుభవించడం కోసము ఏం చేశారు అందరంట, కాలక్షేప మండపానికి వచ్చారండి. ఇంత కాలక్షేపం అంటే ఏమిటండి, మామూలుగా మనందరూ అంటూ ఉంటారు కాలక్షేపం అంటే హాయిగా మన అందరం కూర్చొని ముచ్చట్లు పెట్టుకోవడం అంటే ముచ్చట్లు పెట్టుకోవడమే, కాలాన్ని ఆక్షేపించడం అంట. అంటే మన కాలం ఖాళీగా ఉన్నదనుకోండి, ఆ కాలాన్ని ఆక్షేపించడాన్ని కాలక్షేపము అంటారు. నిజంగా చెప్పాలంటే యముడు ఉన్నాడండి, యముడు కాలానికి అధిపతి. కాలదూతపతి కాలమే గనిబ కాల కారణ మహత్తమం అని చెప్పారు యముణ్ణి. ఆయన అంటే కాలానికి అధిపతి అంట. అయితే ఆయన అన్నాడంట, ఇది ఒక ఇంకో అద్భుతమైన కథనం. అయితే యముడు తన భటులకి అందరికీ పిలిచాడంట. పిలిచి ఒక అందరికీ ఒక హెచ్చరిక ఇచ్చాడంట. ఒక పని చెప్పామనుకోండి, ఇప్పుడు ఒక పని ఉన్నది, మన సోవర్ని కమిటీ ఉన్నదండి, వాళ్ళందరూ ఏం చేశారు, కమిటీ సభ్యులు అందరికీ ఒక్కొక్క బాధ్యత ఇచ్చారు. ఇగోండి, ఇగో ఫలానా భోజనం సెక్షన్ అంతా మీరు, ఇగో ఫలానా నీటి సెక్షన్ అంతా మీరు, ఇగో స్టేజ్ డెకరేషన్ అంతా మీరు. వీళ్ళందరికీ ఒక హెడ్ ఏం చేస్తాడు, వాళ్ళందరికీ పనులు విభజించి విభజించిన పనిని ఎలా చేయాలో చెప్తాడు. అలా యముడంట తన భటులందరినీ పిలిచాడంట. పిలిచిన తన భటులందరికీ ఒక బాధ్యతలు అప్పచెప్తూ చెప్తూ ఒక మాట చెప్పాడంట. ఏమంటో మీ అందరికీ ఒక గొప్ప మాట చెప్తాను. ఏమిటా మాట తెలుసా? భగవంతుడు విష్ణుమూర్తి ఎవరి భక్తులతోనైనా పెట్టుకోండి, కానీ రే నాన్న విష్ణుమూర్తి యొక్క భక్తుల్ని మాత్రం ఏం చేయకండి, వాళ్ళని ఎక్కువ ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే ఒక్కసారి వాళ్ళు శంఖచక్రాలు వేసుకున్నారంటే వారి పరంపదవాసులే, కాబట్టి వారిని ఏం ఇబ్బంది పెట్టకండి. మీరు తెస్తున్న సమయంలో ఇక్కడికి నరకానికి తెస్తున్న సమయంలో ఇబ్బంది పెట్టకండి. ఏమయ్యా వాళ్ళని ఎలా గుర్తించాలయ్యా? ఎవడైతే రోజు నిత్యము తిరునామాన్ని ధరిస్తాడో, ఎవడలో తన మెడలోనే మంచిగా తులసి మాలలు వేస్తాడో, ఎవడైతే వారి యొక్క దేహానికి శంఖ చక్ర ముద్రలు ఉంటాయో, ఎవరైతే వాడి నోటంట హరినామస్మరణ చేస్తాడో, వాడు హరినామస్మరణ చేశాడంటే వాడు విష్ణు భక్తుడేనయ్యా. కాబట్టి అటువంటి హరినామస్మరణ కాలక్షేపాలు అభ్యసించే వాళ్ళని ఏం చేయకండి అన్నారు అంట యముడు. కాబట్టి యముడు కూడా భయపడతాడు విష్ణు భక్తులకి. విష్ణు భక్తు విష్ణువుకి భయపడతాడో భయపడ్డో తెలియదు, కానీ విష్ణు భక్తులకు భయపడతాడంట యముడు. కాబట్టి అటువంటి పావై పిల్ల పిల్లలందరూ కాలక్షేపాలు అనుగ్రహించడం కోసం విష్ణువుని మంచిగా పాడుదామని ఏమొచ్చారంట, పావైను పట్టడానికి వచ్చారంట. వెళ్ళి ఎజందు వియాయి మురంగిత్తు, అమ్మా ఇకనైనా నీ యొక్క అందమైనటువంటి సౌకుమార్యమైనటువంటి పాన్పు మీద ఎజిందు లేచి వచ్చి విజాయి ఉరంగిత్తు, అమ్మా మంచిగా నువ్వు వచ్చి మా గోష్ఠినంతటిని అనుగ్రహించవమ్మా అన్నారంట. వెంటనే లోపల ఉన్న ఆవిడ అంటుందంట, అన్ని అబద్ధాలు చెప్తున్నారమ్మా మీరు, నిజంగా వచ్చారా మీరందరూ బయటనున్నారా, అయితే సూర్యోదయం అయిందని నాకు ఎలా తెలుస్తుందో మీరు చెప్పండి అన్నారంట. వెంటనే అంటున్నారంట ఏమని, పుల్లుం శిలంబిన కాన్ పొదరి కన్నినాడ్ కళ్ళ కిళైందు కుడైందు నీరాడాడే. అమ్మా మనకు రోజు పక్షుల యొక్క ఒక్కొక్క వర్ణ దశ అంతా పెరుగుతుంది. ముందు ఏమన్నారు, ఆ పుల్లుం శిలంబిన కాన్ అని ఒక పాసురంలో చెప్పారు. ఆ పాసురంలో ఏమిటి, మంచిగా పక్షులు ఉదయాన్నే లేచే అన్నారు. తర్వాత మరుసటి రోజు ఇంకో పాసురం వచ్చింది, కీజు కీజెన్రెంగుం ఆనై చాత్తన్ అంటే కీజు కీజు చూడండి ఇప్పుడు మనకు వినపడుతున్నాయి పక్షులు కీచ్ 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 అని అరుస్తూ ఉంటాయి. అంటే ఆహారాన్ని తీసుకు వెళ్తున్న సమయం, తీసుకొని వెళ్దాము అనుకుంటున్న సమయంలో, ఇంకా ఆహారానికి వెళ్ళలేదు, ఆహారానికి వెళ్తాం అనుకున్న సమయంలోనే కిచకిచ రావాలన్నీ వస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఏం చేస్తాయి, ఆహారాన్ని పొందిన తర్వాత మరలా అరుస్తుంటాయి. కాబట్టి ఏమిటి, పుల్లుం శిలంబినకాన్ పోదరిక్క నీనాల్. అమ్మా మన యొక్క పక్షులు అన్నీ ఏం చేస్తున్నాయో తెలుసా, ఆహారానికి వెళ్తున్న సమయంలోనేమో అంటే ఒక్కొక్క రోజు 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 రోజుకి ఏం చేస్తుంది, ఆ యొక్క పక్షుల యొక్క దశ అంతా మారుతుంది. అంటే పొద్దు ఇంకా పొర్రు పెరిగిపోతూ ఉంటుంది. అంటే సూర్యోదయం అయిపోతుంది, ఇంకా అలా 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 ఎక్కువ తెల్లవారిపోతుంది అని చెప్పడానికి ఒక్కొక్క అప్గ్రేడేషన్ అంటే అభివృద్ధి చెప్తున్నారు. అలాగా పుల్లుం శిలంబినగాన్ పోదరిక్క నినాల్. అమ్మ మంచిగా మొత్తము ఈ యొక్క పక్షులన్నీ ఏం చేస్తున్నాయి, మొత్తం అన్ని వాటి ఆహారం కోసుకోవడం కోసం కిలకిల రావాలు చేస్తూ వెళ్ళిపోతున్నాయమ్మా. పోదరి కన్నినాల్ అమ్మా తుమ్మెద పుష్పం వంటి కనులు కలిగిన దానా అన్నారు. మనం మొదట్లో చెప్పాను ఏమిటి, ఈరోజు పాసురంలో ఉన్న గోపికకి మంచి కనులు కలిగినాయి అని, అంటే మంచి జ్ఞానము కలిగినాయదంట ఈరోజు పాసురంలో ఉన్నటువంటి. అమ్మ తామర పుష్పం వంటి నేత్రములు కలిగిన దాయా. ఇంకేమన్నారు, జింక వంటి తామర పుష్పానికి ఎంత అద్భుతంగా ఉంటాయో ఆ యొక్క రూపము. అంటే అజ్ఞానాన్ని కింద తామర పుష్పంలో ఏముంటుంది లక్షణము, కిందనంతా బురదే, బురద పైనుంచి కదా పుష్పం వస్తుంది. కాబట్టి అజ్ఞానం కిందన బురద అనుకోండి, పైన జ్ఞానము అనేదేమో తామర పుష్పం. కాబట్టి అజ్ఞానాంతటిని విడిచిపెట్టి జ్ఞానాన్ని పొందినదాయా అనొచ్చు. ఇంకా ఏమనొచ్చు, జింక వంటి కన్నులు కలిగిన దాయా. జింక ఏం చేస్తుందండి, ఇటు అటు ఇటు అటు ఎటువైపు శబ్దం వస్తే అటువైపు తన కన్నులు అలా మారుస్తూ ఉంటుంది జింక. ఇటు అటు ఇటు అటు శబ్దం వచ్చిన ప్రతి చోటకి కన్నులు మార్చే తత్వం జింక కలిగింది. కాబట్టి ఎటువైపు జ్ఞానం కలిగి ఉంటుందో అంటే అసత్యాన్ని వీడి జ్ఞానం వైపే కనులు మరిచేదానా అని అర్థం కూడా ఉన్నదండి. పుల్లుం శ్రంబినగా పుళ్ళు చంపినగాన్ పొదరిక్కనినాள், అటువంటి పక్షులన్నీ వెళ్ళిపోతున్నాయి. కళ్ళ కళైందు కుడైందు నీరాడాడే, అమ్మ అటువంటి ఎంతో సౌందర్యమైనటువంటి నేత్రములు కలిగిన దానా కుడైందు నీరాడాడే, ఇప్పుడైనా నీ యొక్క నీ యొక్క మంచం నుంచి విడిచి నీరాడాడే, స్నానం చేయవమ్మా, స్నానం చేస్తే కదా భగవంతుణ్ణి ఆశ్రయిస్తాము. పల్లి కిడత్తియో పావాయ్ నీ నన్రాలాల్ అన్నారంట. పావాయ్ ఓ సుకుమారి అని చెప్పాం. రోజుకు ఒక ఒక బిరుదు ఇస్తున్నారు అని అమ్మవారు ఒక్కొక్క గోపికకు ఒక్కొక్క బిరుదు. కుంభకర్ణన్ అని ఒక రోజు బిరుదు, పిచ్చయోం అని ఇంకో రోజు, ఉమయోం అని ఇంకో రోజు, ఆ మత్తీనార్ అని ఇంకో రోజు, అలా ఇంకో ఇంకోటి ఏంటి ఆ తర్వాత అత్త కూతురా అని ఇంకో రోజు బిరుదు. అలా ఈ రోజు ఈ రోజు ఇచ్చిన మనకి పావాయ్ అని ఇచ్చారంట. పావాయ్ అంటే ఓ సుకుమారి అని ఇచ్చారంట. కాబట్టి ఓ సుకుమారి స్నానం ఆచరించి మనం నీ పాన్పు నుంచి విడిచి కళ్ళ తెవరిందు కలందిలో రెంబావాయ్. అమ్మ కవాటము నుంచి బయటకు వచ్చి భగవంతుడి నామాన్ని ఉత్తమంగా పాడడానికి మనందరము వద్దాం అని ఈరోజు పాసురంలోని మరొక గోపికను, ఎనిమిదవ గోపికను లేపారంట గోదాగోష్ఠి. కాబట్టి మనం కూడా ఏం చేయాలి? మనం భగవంతుణ్ణి ఆశ్రయించాలంటే ఏం కావాలి? మంచి కనులు కాదు, ఏం కావాలి? జ్ఞానం కలిగి ఉండాలి. మంచి జ్ఞానం కలిగి ఉన్నదనుకోండి తప్పకుండా భగవంతుణ్ణి పొందవచ్చు. ఎందుకు? అజ్ఞానం వల్లే మనం భగవంతుడి వైపు వెళ్ళలేం. కాబట్టి అజ్ఞాన తిమిరానందస్య జ్ఞాన జ్ఞానాంజన సమాభయ, అటువంటి అజ్ఞానాన్ని నుంచి జ్ఞానం కలిగించేవారు ఎవరు? ఆచార్యులు. కాబట్టి మంచి ఆచార్యులను, మంచి గురువు గారు మనకు దొరికారనుకోండి, భగవంతుడి జ్ఞానం దానంతలా అదే వచ్చినట్టే. కాబట్టి అటువంటి భగవద్ జ్ఞానాన్ని పొందడానికి మంచి ఆశ ఆచార్యుల్ని ఆశ్రయిస్తారు. తర్వాత తర్వాత పాసురంలో గోదాదేవి మనం కూడా మంచిగా ఒక ఆచార్యుని ఆశ్రయించి జ్ఞానాన్ని పొంది మంచిగా భగవంతుడైన మార్గంలో వెళ్ళడానికి మనంతో ప్రయత్నం చేద్దాం. భగవంతుని నామాన్ని పలిస్తే చాలండి, అన్ని పాపాలు అపహరించిపోయినట్టే. కాబట్టి భగవంతుని నామాన్ని తలుచుకుంటూ ఈరోజు పాసురంలోని గోపిక గారు మంచిగా కుంభకోణంలో ఉన్నటువంటి పెరుమాళ్ళని చెప్తుంది. ఏమిటి? కుంభకోణంలోనేమో అమృతాన్ని అంతా వర్షిస్తూ ఉంటాడు స్వామి. కాబట్టి అటువంటి అము ఆరాం అముదే అన్నారు కుంభకోణంలో పెరుమాళ్. ఆరాం అముదే, అమృతం అంతా చిలికిన ప్రదేశం అంట, అమృతం అంతా దొరికిన ప్రదేశం అంట. అలా ఈరోజు పాసురంలో కుంభకోణంలో ఉన్నటువంటి ఆరామముద పెరుమాళ్ళని కీర్తిస్తూ ఇంకేం చేశారు? ఈరోజు మనకి గురు పరంపరలోని ఒక ఒక మహానుభావుని కూడా, ఎవరు ఆయన మంచిగా గురు పరంపరలోను ఒకరిని కూడా కీర్తించారు. ఎవరైనా మంచిగా ఈరోజు పద్మం వంటి నేత్రములు కలిగినదాయి అని అన్నారు కదా. చెప్పండి మీకు
పద్మ
గురు పరంపరలోని ఈరోజు పాసురంలోని పద్మం వంటి తామర వంటి నేత్రములు కలిగినదాయి అని చెప్పారు. కాబట్టి గురు పరంపరలో పుండరీకాక్షాయ నమః అని ఈరోజు గురు పరంపరలోని పుండరీకాక్షులను కూడా కీర్తిస్తూ అమ్మవారు కుంభకోణంలో ఉన్నటువంటి ఆమరాం అముద పెరుమాళ్ళని కీర్తిస్తూ మరియు పుండరీకాక్ష గురు పరంపరను కూడా అంతరికంగా అందరికీ అందించారు ఆండాళ్ తల్లి. స్వోచిష్టమాలిక బంధగంధ బంధురజిష్ణవే విష్ణు చిత్తతనూజాయి గోదాయి నిత్యమంగళం కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకానురోద్భవాం పాండ్యే విశ్వంబరాంగోదాం వందే శ్రీరంగనాయకి. తిరుమల తిరుపతి దేవస్థానము ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో పదమూడవ రోజు తిరుప్పావై గుణానుభవ కార్యక్రమంలో ఈరోజు మనం స్వస్తి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
గోత్రనామాలు.